హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈ వీడియోలో మైసూర్ దాల్ అనేది మీకు తెలుసా? మైసూర్ దాల్ అంటే ఈ పప్పు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ పప్పుని మైసూర్ దాల్ అంటారంట. నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం చూసిన నేను ఈ పప్పునైతే. కాకపోతే ఇది ఎర్రపప్పు, ఎర్రపప్పు అని నాకు తెలుసు దాని పేరు. కాకపోతే మైసూర్ దాల్ అని అయితే నాకు తెలియదు. ఫస్ట్ టైం ఈ పొట్టుతోటి ఉన్న మైసూర్ దాల్ అయితే ఫస్ట్ టైం చూసిన. దీంతో ఏం రెసిపీలు చేస్తారబ్బా అనుకున్నా. సో మా ఇంటి పక్కన అత్తమ్మ అయితే నాకు ఇచ్చింది పప్పు, ఇచ్చి పప్పు చేసుకోండి అని చెప్పేసి ఇచ్చింది. దీంతో ఎలా పప్పు చేస్తారో నాకు అర్థం కాలే. ఎట్లా చేస్తారంటే టమాటా పప్పు చేసేసి అని అన్నది. చేసిన, బట్ నాకు అంత టేస్ట్ అంత మంచిగా అనిపించలే, పొట్టు ఉంది కాబట్టి. సో పొట్టులు తీయాలంటే చాలా కష్టం అనిపించింది. దాన్ని కడిగి చాలా కడిగే వారికి అది పొట్టు పోతలేదు అనమాట. సో పోతలేదు అందుతోటి రెసిపీస్ ఏముంటాయి అని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేసినైతే నాకు టమాటా పప్పు పొట్టు లేకుండా మైసూర్ దాల్ ఉంటుంది కదా ఎర్రపప్పు, దాంతో టమాటా పప్పులు అలా వచ్చాయి. కానీ ఈ పొట్టున్న పప్పుతోటి ఎలా చేస్తారు, ఏం రెసిపీలు చేస్తారు అని అయితే యూట్యూబ్లో ఏం రాలేదు. లాస్ట్ వెతకంగా వెతకంగా ఒక వీడియో అయితే దొరికింది. ఆ వీడియోలో చూసి నేను కూడా ట్రై చేశాను అనమాట. ఓకే మంచిగా వచ్చింది, మీరు కూడా ట్రై చేస్తారని చెప్పేసి నేను ఈ రెసిపీ అయితే వీడియో తీశాను. సో పప్పు అయితే తీసుకొని ఎంత ఉందో కొలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే ఒక కిలోకి తక్కువ వచ్చింది, అర్ధ కిలోకి ఎక్కువ కిలోకి తక్కువ ఉందన్నమాట. సో ఆ పప్పును అయితే తీసుకొని ఒకసారి కడుక్కొని రాత్రి అంతా నానబెట్టిన అనమాట. నైట్ సెవెన్ ఓ క్లాక్కి నానబెడితే పొద్దున్న పది గంటలకి నేను ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసిన అనమాట. సో రా రాత్రి అంతా నానిన పప్పుని తీసుకొని పొద్దున్న అయితే ఒక రెండు సార్లు మళ్ళీ వాటర్లో వేసుకొని కడుక్కోవాలి. కడుక్కొని ఆ పప్పుని తీసుకొచ్చి ఫ్యాన్ కింద అయితే ఎండబెట్టాలి. ఎండలో ఎండబెట్టకండి, ఫ్యాన్ కిందనే ఇట్లా క్లాత్ వేసుకొని ఎండబెట్టండి. మరీ డ్రైగా అయిపోవని అవసరం లేదు, కొద్దిగా తడిదనం అయితే పోవాలన్నమాట. అంటే మనం వా నూనెలో వేసి వేయించుకుంటాం కదా, అప్పుడు మన మీద చిటపటలాడకుండా వాటర్ అనేది పోయేటట్టు ఇట్లా ఆరబెట్టుకోవాలి. సో నాకైతే పప్పు అయితే ఇక్కడ ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న అంతలోపు నేనైతే మిక్చర్ కోసం అయితే శనగపిండి అయితే కలిపేస్తున్నా అనమాట. ఇక్కడ శనగపిండి తీసుకొని జల్లెడ పట్టి దాంట్లో కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం వేసుకొని అయితే జోరు జోరుగానే అంటే కొంచెం లూజ్గానే పిండిని అయితే కలుపుకోవాలన్నమాట. మరీ చపాతీ పిండిలాగా అయితే కలుపుకోని అవసరం లేదు. సో కొద్దిగా లూజ్గా కలుపుకుంటేనే మనకైతే మిక్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మనం గట్టిగా కలుపుకుంటే మిక్చర్ అది వత్తరాదు, కష్టమవుతుంది. సో ఇట్లా లూజ్ లూజ్గా మిక్చర్లకి ఇట్లా కలుపుకోవాలన్నమాట. సో మనం మిక్చర్ వేసేది అది ఉంటుంది అనమాట, చిన్న చిన్న మూ హోల్స్ ఉన్న మూత అది పెట్టుకొని మిక్చర్ అయితే వేసుకోవాలి. మిక్చర్ వేసుకొని పక్కకైతే పెట్టుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ లెక్క అనిపించింది నాకు. ఈ మిక్చర్ అయితే తొందరగానే అయింది, కానీ పప్పు వేయించేది అదంతా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ లెక్క అనిపించింది. ఓపిక ఉంటేనే ఇదైతే రెసిపీ ట్రై చేయండి, ఓపిక లేకపోతే అయితే ట్రై చేయకండి. మిక్చర్ తీసి పక్కకు పెట్టుకున్నాక దాంట్లోనే కొద్దిగా పల్లీలు కూడా వేసుకొని వేయించి పక్కకు తీసి అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా ముందుగా మనము ఆరబెట్టుకొని పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది తీసుకొచ్చుకొని అయితే రెడీగా పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో అయితే ఆ పప్పును కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. వాటర్ అంతా పోయినాయి కాబట్టి కొద్ది కొద్దిగా పప్పు అయితే వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలన్నమాట.
మీద పడతాయి పలుకుతాయి.
హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా అవుతుంది అనమాట మనకైతే వేగడం.
అయిపోయింది.
సో ఇలా కాకపోతే ఇదైతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనిపించింది నాకైతే.
ఇది బయట పోయి కలుపుకో.
ఎందుకు అని అంటే నేను చాలా పప్పు ఇప్పుడు కేజీకి తక్కువ అర కేజీకి ఎక్కువ అన్నా కదా, అది నానబెడితే ఇంకెక్కువ అయింది. సో అదంతా నేను వేయించుకొని పక్కకి వేసుకొని చేసుకునేసరికి అమ్మ అనిపించింది నాకైతే. ఇంకా కొద్ది కొద్దిగా పప్పు తీసుకొని ఇంకా దాంట్లోనూ ఇలా సపరేట్ చేయడానికి చాలా టైం పట్టింది అనమాట నాకు. ఫస్ట్ వేగిందని చెప్పి తీసే లోపే కొద్ది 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 కొద్దిగా తీసే లోపే కిందనైతే మాడిపోతుంది అనమాట. సో అలా తీసేటప్పుడు నాకు చాలా టైం పట్టింది. సో మీరు అలాంటి మిస్టేక్ చేయకుండా మీకు ఒక గెరిట ఉంటుంది అనమాట, అది జాలి గెరిట అని ఒకటి ఉంటుంది ఇనుపది, అది తెచ్చుకొని ఇది వేసుకునేటట్టయితే రెసిపీ అయితే అది ఉంటే మాత్రమే ట్రై చేయండి, లేదంటే చాలా విసుగు వస్తుంది అసలు అబ్బా అనిపిస్తుంది. సో ఆ గెరిట లేకపోతే అయితే ట్రై చేయకండి, నేను ట్రై చేసిన కాబట్టి మీకు చెప్తున్నా. సో ఇంకా పప్పు అయితే వేగినాక అంత పక్కకు తీసుకొని పెట్టుకోవాలి ఒక గిన్నెలోకి, పెద్ద గిన్నెలోకి. ఇంకా దాంట్లోకి మనము వేయించుకొని పెట్టుకున్న మిక్చర్, అలాగే దాంట్లోకి కొద్దిగా కరివేపాకు కూడా నూనెలో వేయించుకోవాలన్నమాట. నూనెలో వేయించుకొని తీసుకొని పెట్టుకోవాలి ఆ కరివేపాకు. దాంట్లోకి వేయించుకొని పెట్టుకున్న పల్లీలు, పల్లీల ప్లేస్లో కాజు కూడా వేసుకోవచ్చు అనమాట. కల కాజు వేయించుకొని దీంట్లో వేసుకోవాలి. అలాగే దాంట్లోకి రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, చాట్ మసాలా, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటే మంచిగా మిక్స్ చేసుకుంటే మాత్రం సేమ్ మనకు బయట దొరికే మిక్చర్ లెక్కనే ఉంటుంది అనమాట. సూపర్ ఉంటుంది. కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కానీ లే టేస్ట్ మాత్రం బాగుంది, నాకైతే చాలా నచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. టోటల్ ప్రాసెస్ అంతా అయిపోయినాక ఇదంతా కూల్ అయినాకనే చేయాలి, చల్లగా అయినాక చేయాలి మొత్తం. ఇంకా దాంట్లో అన్నీ కలిసినాయి లేదా టేస్ట్ చూసుకొని ఒకసారి మళ్ళీ ఏమైనా తక్కువైతే వేసేసుకోవాలి. వేసేసుకొని స్నాక్స్ లెక్క పిల్లలకి ఇచ్చేస్తే సూపర్గా ఎంజాయ్ చేస్తారు, హెల్తీగా ఉంటుంది. మన ఇంట్లో చేసుకుంది బయట తీసుకుంది కాకుండా హెల్తీగా అనిపిస్తుంది. సో మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట ఇంట్లో చేసుకున్నాం అనేది. సో మీకు నచ్చిన ఈ వీడియో నచ్చినట్లయితే please like, subscribe and support my channel. Bye.